ఆ, ఆ, ఆ. ఆ,
పనులకు వెళ్తుంటాం. పనులకు వెళ్ళినప్పుడు అంటే మనం బయట చూస్తుంటాం, బయట ఊరోళ్ళు మనకంటే అగ్ర కులస్తులు వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నా కానీ అంతమంది పనులకు వెళ్తుంటారు. కానీ మనం ఏంటంటే ఇంటికి ఒకడు పో ఒకరే పోతారు పనికి, మన ఇళ్లలోనే కూర్చొని ఉంటాం. కారణం ఏంది? మనలో ఉండే సోంబేరితనం. ఈ సోంబేరితనం వల్ల ఎంత నష్టపోతున్నాం తెలుసా? ఒకరు పనికి పోతే నలుగురు ఇంట్లో ఉండడం వల్ల ఒకరే పోతారు, ఆయన కూడా ఎవరి కాడికి పోతాడు? ఒక అగ్ర కులస్తుడి కాడికి పనికి వెళ్తాడు. నలుగురు ఇంట్లో ఖాళీగా కూర్చో ఉంటారు. ఈయనకు వచ్చే జీతం ఎంత? మహా అంటే రెండు వందలు మూడు వందలు ఇస్తారు. ఈ రెండు వందలు మూడు వందలతో మీ కుటుంబ పోషణ అంతా జరగద్దా? నలుగురు ఇంట్లో ఉండడం వల్ల ఒక మనిషి ఒక అగ్ర కులస్తుడికి బయట పోయి పనిచేయడం వల్ల, ఒక ఆసామికి పోయి పనిచేయడం వల్ల ఈ మూడు వందలతో మీకు నలుగురు కుటుంబ పోషణ జరుగుతుందా? జరగదు. దానివల్ల ఏం చేస్తున్నారు మీరు? అతని దగ్గర మళ్ళీ అప్పు తెచ్చుకుంటారు. ఈ అప్పు ఏం చేస్తుంది మీకు? ఎంత ఇస్తాడు మీకు? రెండు వేలు మూడు వేలు ఇస్తాడు. ఈ రెండు వేలు మూడు వేలకి మళ్ళీ మీరు కుటుంబం మొత్తం పనులు చేయాలి, మళ్ళీ వడ్డీలు వడ్డీలు వేస్తాడు. తర్వాత ఏం జరుగుతుంది? మీ ఇల్లు కబ్జాలు చేస్తాడు, లేదా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తాడు, లేదా మీకు పొలం ఉంటే పొలం ఉంది, ఈ గవర్నమెంట్ ఇల్లులు కూడా లేకుండా మీకు చేస్తాడు. తర్వాత మీరేం చేస్తున్నారు? ఆ భయానికి ఊరు ఇడిచిపెట్టి వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్ళి పాచి పనులు, చిత్తి పేపర్లు ఏరుకోవడం, లేకుంటే బిల్డింగ్లో వాచింగ్ పనులు చేసు వాచ్మెన్ పనులు చేసుకోవడం, లేదనుకుంటే ఇక్కడ కళ్యాణ మండపంలో పనులు చేసుకోవడం, ఇవి ఇవే కదా జరుగుతున్నాయి. ఇవన్నీ లేకుండా పోవాలంటే మనం ఏం చేయాలి? ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ చదివించాలి, పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళకి జాబులు రావాలి. ఇంట్లో ఉన్నవాళ్ళు భార్యాభర్తలు ఉన్నవాళ్ళు పని చేసుకోగలిగిన వాళ్ళు ఏదో ఒక పని ఎత్తుక్కోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఎన్ని పథకాలు ఇస్తుంది మనకి? ఇప్పుడు మీకు ఇది ఇస్తుంది కదా జాబ్ కార్డు. ఈ జాబ్ కార్డు కన్నా వెళ్ళే ప్రయత్నం చేయాలి. చేసుకుంటూ జాబ్ కార్డు వల్ల చాలా ప్రయోగాలు ఉన్నాయి, అవి వస్తాయి, అవి అందుతాయి అన్నమాట. అదేవిధంగా మనం అందరూ ఇళ్ళల్లోకి పనికి పోవడం వల్ల నాలుగు రూపాయలు దాచిపెట్టుకుంటాం. నాలుగు రూపాయలు దాచిపెట్టుకున్నప్పుడు మనం ఎవరి దగ్గర చేయాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడు మన ఆరోగ్య పరిస్థితులు అన్నిటికీ మనకు ఉపయోగపడుతుంది అది. అది మెయిన్. ఒకరు బానిసత్వంగా బతకూడదు. బానిసత్వం ఎట్టొస్తుంది మనకి? ఇప్పుడు మీ నలుగురు పనికి నలుగురు పనికి పోయిన వల్ల నలుగురికి ఐదు వందల రూపాయలు కూలి అయితే మన యానాదోళ్ళకి రెండు వందలు కూలి ఇస్తున్నారు. ఆ రెండు వందలు కూలి వేయడం వల్ల అతనికి ఎంత మిగులుతుంది? ఎనిమిది వందలు మిగులుతుంది మీ నలుగురు వల్ల. వంద మందికి ఎంత మిగులుతుంది? ఆ డబ్బులతో మీ మీకు మిగిలిన డబ్బులతో ఆయన విలాసాలుగా అన్ని ఇంట్లో అన్ని వస్తువులు కొనుక్కుంటున్నారు. కానీ మనకు ఉండటం లేదు. మీకు ఉంటుండయా? ఉండటం. కారణం ఎవరు ఎవరి దగ్గర సంపాదిస్తున్నారు వాళ్ళు? మన యానాదుల దగ్గరే సంపాదించుకొని వాళ్ళు బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళు వస్తువులు సంపాదించుకొని దర్జా కార్లు కొనుక్కొని తిరుగుతున్నారు. అది ఎవరి డబ్బు? మన యానాదుల డబ్బే. అంటే నలుగురి మీద ఎనిమిది వందలు ఒక రోజుకి మిగులుతుంది. సంవత్సరానికి ఎంత అవుతుంది?
అది కూడా మనం ఆలోచించుకొని మనం ఏం చేయాలి, ప్రశ్నించాలి. మాకెంత కూలిస్తున్నారు, మాకేందా మా బయటకు పోతే వాళ్ళకి అంత కూలిస్తున్నారు, మాకేంది ఎంత తక్కువ ఇస్తున్నారు అని చెప్పి అడగాలి. ఇవి కూడా ఉండాలి. ఇవన్నీ చేసుకుంటా ప్రభుత్వం వచ్చే పథకాలు ఇవన్నీ కూడా అందుబాటులో చూసుకుంటూ ఉండాలి. ఒకరికి బానిసత్వం అనేది మానుకోండి. మీరేమంటారు, ఏమయ్యా మాకు ఆసామి ఆసామి మాకు ఎప్పుడో బాగలేకపోతే డబ్బులు ఇస్తాడు, లేకుంటే అది ఇది చేస్తాడు, మీరేంది ఆయన తిడతారంటారు. ఏమీ లేదు ఆడ. ఏంది తిట్టేది ఏముంది? ఇప్పుడు మీరు నలుగురు పనులు పోతే నాలుగు రూపాయలు మీరు విచ్చలవిడిగా తాగేసి లేకుంటే దాన్ని వేస్ట్గా చేసుకోకుండా మీరు దాచిపెట్టుకుంటే మీరు అతని కాడ మీరు రెండు వేలు మూడు వేలు మీరు పోయి అడుక్కోవాల్సిన అవసరం లేదు. మీ నలుగురు మీదనే ఎనిమిది వందల రూపాయలు మిగులుతుంది అతనికి. అదే డబ్బులు మీకుంటే సంవత్సరానికి నెలకి ఎంత వస్తుంది? ముప్పై వేలు మీ డబ్బులే ఉంటాయి. ముప్పై వేలకి మీరు ఒకరి కాడ పోయి అడగాల్సిన అవసరం ఉందా? నెలకే ముప్పై వేలు ముప్పై వేలు మీకు మిగల ముప్పై వేలు నలుగురు పనికి పోతే చీప్గా ముప్పై వేలు నెలకి మీకు వస్తుంది. ముప్పై వేలకి నీకు రెండు వేలు మూడు వేలు పోయి వాళ్ళ కాడ చేయి చాపాల్సిన అవసరం ఉంది? అంటే మనలో సోంబేరితనం ఉన్నప్పుడే ఈ చేతులు చాచడాలు, వాళ్ళ కాడికి వెళ్ళి పనులు చేయడాలు, మళ్ళీ వాళ్ళు ఏంది వాళ్ళు ఏం చేస్తున్నారు, మనల్ని బానిసలుగా చేసుకొని మన మీదే రౌడీజం చేసుకుంటాం, మనల్ని మన గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు పొలాలు కూడా కబ్జాలు చేసుకొని వాళ్ళు బానిసత్వం చేసుకొని ఇదే విధంగా కొంతమంది పనికి పోవడం వల్ల వాళ్ళని చేసుకొని ఊరంతా కూడా అడ్డగించుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని మనల్ని ఎదగనీయకుండా చేస్తుంటారు. వాటి మీద కూడా దృష్టి పెట్టుకోవాలి మీరు. ఇది చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు, చిన్న వయసుల్లో పెళ్ళిళ్ళు చేయడం వల్ల పుట్టే బిడ్డలు సక్రమంగా పుట్టరు. అదేవిధంగా మేనరికాలు చేసుకోవద్దండి. అంటే బంధువులు మేనరికాలు, మేనమామలు, అక్క కొడుకు అక్క బిడ్డలు ఉంటారు కదా, ఈ విధంగా చేసుకోవడం వల్ల పుట్టే బిడ్డలకి తెలియకుండానే కొంతమందికి బయటికి తెలిసేట్టుగా కాళ్ళు చేతులు ఏదో ఒకటి అంగవైకల్యం కలగవచ్చు. లేదు లోపలే గుండె కానీ లివర్ కానీ కిడ్నీలు కానీ ఏదో తెలియని ఒక వ్యాధితో బాధపడాల్సిన అవసరాలు వస్తాయన్నమాట. అది ఎవరు బాధపడాలి తర్వాత మీరు మీరు మ్యారేజ్ చేసిన తర్వాత మేనరికం చేసుకున్న తర్వాత ఆ బాధ మనం అది జీవితాంతం అనుభవించాలి. ఈ విధంగా చేసుకోకూడదు. చిన్న వయసులో మ్యారేజ్ పెళ్ళి చేసుకోకూడదు, మేనరికాలు చేసుకోకుండా ఉండండి.